యాషువా మెస్సీ గారి దివ్యనామంలో మీ అందరికీ సబాత్ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. అందరికీ యాపీ సబాత్. సబాత్ దిన ఆరాధన ప్రారంభంలో మరి మీ అందరికీ కూడా రాత్రికాల సమయంలో శుభాలు తెలియపరుస్తూ ప్రార్థన చేసుకుని కార్యక్రమాన్ని ప్రార్థన ద్వారా ప్రారంభించారు. మహాగణుడ, పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన తండ్రి, నీ కృపను బట్టి తండ్రి మమ్మలను కాచి కాపాడి నీ రెక్కల చాటును భద్రపరిచారు తండ్రి. గడిచిన వారం నుండి నేటి వారం వరకు మమ్మల్ని క్షేమంగా ఆరోగ్యంగా ఉంచినందుకు స్తోత్రాలయ్యా. ఈ కార్యక్రమాన్ని ఎందరైతే వీక్షిస్తున్నారో వారందరినీ ఆశీర్వదించి కృపతో నింపి బలపరచమని, నీ దీవెన ప్రకటిస్తూ నీ సన్నిధి సమాధానముతో నింపి అయ్యా బలమైన కార్యాలు మా జీవితాల్లో మీరు చేసి నడిపించమని, ఎందరైతే ఈ కార్యక్రమం వీక్షించారో వారందరినీ ఆశీర్వాదకరంగా ఉంచమని మెస్సీ వారి దివ్యనామం అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, మంచిది, ఒక పాట విందాం. తండ్రికి మహిమ కలుగును గాక. మనకందరికీ తెలిసిన పాటే. యావే మనందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఆనందము నీలోనే, ఆధారము నీవేగా, ఆశ్రయము నీలోనే నా మెస్సయా స్తోత్రార్హుడా. ఆనందము నీలోనే, ఆధారము నీవేగా, ఆశ్రయము నీవేగా నా మెస్సయా స్తోత్రార్హుడా. అర్హతే లేని నన్ను జీవించు ఇలలో నీ కోసమే. ఆనందము నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయము నీలోనే నా మెస్సయా స్తోత్రార్హుడా.
పదే పదే నిన్నే చేరగా ప్రతి క్షణము నీవే ధ్యాసగా, పదే పదే నిన్నే చేరగా ప్రతి క్షణం నీవే ధ్యాసగా. కల్వరాల కోటలో కన్నీటి బాటలో, కలవరాల కోటలో కన్నీటి బాటలో కాపాడే కౌశముగా నన్ను ఆవరించిన దివ్యక్షేత్రమా, స్తోత్ర గీతమా, ఆనందము నీలోనే, ఆధారము నీవేగా, ఆశ్రయము నీలోనే నా మెస్సయా, స్తోత్రార్హుడా. నిరంతరం నీవే వెలుగని, నిత్యమైన స్వాస్థ్యం నీదని, నిరంతరము నీవే వెలుగని, నిత్యమైన స్వాస్థ్యం నీదని. నీ సన్నిధి వీడక సన్నుతించి పాడనా, నీ సన్నిధి వీడక సన్నుతించి పాడనా, నీ కొరకే ధ్వజమెత్తి నిన్ను ప్రకటించనా. సత్యవాక్యమే జీవవాక్యమే, ఆనందము నీలోనే, ఆధారము నీవేగా, ఆశ్రయము నీవేగా, నా మెస్సయ్యా స్తోత్రారుడా. పరమ తండ్రి మనకిచ్చిన ఈ అవకాశాన్ని బట్టి తండ్రికి మహిమ చెల్లిస్తూ, తండ్రి ఇచ్చిన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటూ, తండ్రి అనేక రీతులుగా కాపాడుతూనే వస్తూ ఉన్నాడు. ఇజ్రాయిల్ని కాపాడిన తండ్రి మనను కూడా కాపాడుతూనే ఆయన సన్నిధిలో మనందరినీ ఆయన పిల్లలైన వారుగా ఉండాలని కోరుకుంటూ తండ్రి యొక్క మాటల్లో మనం చాలా శ్రేష్టమైన వాక్యాన్ని మనం విందాం. దయచేసి యెషయా గ్రంథంలో ఒక అద్భుతమైన మాట తెలియపరిచాడు. యెషయా గారు రాసి ఏమంటాడంటే 66వ అధ్యాయం 13వ వాక్యంలో ఈ రీతిగా వాక్యం తెలియపరచబడింది. 13వ వచనం, 66వ అధ్యాయము 13వ వాక్యం ఈ రీతిగా తెలియపరచబడింది. ఏమంటాడంటే, ఒకని తల్లి వానిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరించెదను, మీరు ఆదరించబడుదురని ఈ సభా దిన వాక్యాన్ని మీకు తెలియపరుస్తూ ఉంది తండ్రి వాక్యం. ఒకని తల్లి ఏ రీతిగా ఆదరించబడింది అని అంటే, తల్లి పిల్లలని ఎలాగ పోషించి ఆదరించబడిందంటే, ఏ కుమారుడైతే ఏ కూతురైతే తప్పిపోయిన మార్గాల గురించి ఆ తల్లికి చెప్పినప్పుడు తల్లి కడుపులో పెట్టుకుని దాచుకుంటుంది. ఇతరులకు చెబితే అనేకులకు తెలియపరుస్తారు. కానీ ఈ వాక్యం ఏమి తెలియపరచబడుతుందంటే, ఒకని తల్లి నేను ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తాను అని ఈ శ్రేష్టమైన వాక్య భాగం తెలియపరుస్తుంది క్లారా. ఎందుకని అంటే తల్లి ఎలాగూ ఆకలి తల్లి కడుపు చూసిదట, భార్య జేబు చూసిదట. ఇది లోక సామెత. తల్లి ఖచ్చితంగా ఒక మనిషిని ఆదరించింది. ఆయన ఎంత బాధలో ఉన్నా అన్నం పెట్టి ఆహారం ఇచ్చి, కుమారుడా రమ్మని పిలిచి ఎన్ని విషయాలు చెప్పాను, ఏం కాదు నాన్న అని చెప్పి ఎన్నో రకరకాలైన విషయాలు చెప్పి ఆదరించబడినట్లుగా తల్లి ఒడిలో, తల్లి ఒడి బడిగా అంటారు. ప్రేమిడి సహోదరులరా, ఏ వ్యక్తికైనా పురుషుడికి తల్లి, స్త్రీకి తల్లి ఉంటుంది. బైబిల్లో కూడా తల్లి పూర్వం మనకి ఆదాము అవ్వలు తల్లిదండ్రులుగా ఉన్నారు. ఈ బైబిల్ వాక్యం ఏం సెలవిస్తుందంటే, ఒకని తల్లి ఆదరించినట్లుగా నేను నిన్ను ఆదరిస్తాను అంటే, తల్లి ఏ రీతిగా కడుపులో అన్ని విషయాలు దాచుకొని నా కుమారుడు గొప్పవాడు కావాలని అనుకుంటుందో, అదే రీతిగా దేవాతి దేవుడు సర్వోన్నతుడు సర్వసృష్టికర్త మన్ను కూడా ఆదరిస్తున్నట్లుగా ఈ వాక్యం సెలవిస్తుంది. కాబట్టి 2 కొరింథీ పత్రిక 1వ అధ్యాయం 4వ వచనంలో, శ్రమలలో ఉన్న వారిని ఆదరించుటకు శక్తి గలవారగునట్లుగా ఆయన మన శ్రమంతటిలో మిమ్మను ఆదరించి ఉన్నాడు అని రాయబడింది. తల్లి ఈ రీతిగా ఆదరించి, శ్రమలు ఉన్నాయా, బాధల్లో ఉన్నారా, కష్టాల్లో ఉన్నారా, వారిని ఆదరించడానికి శ్రమలలో ఉన్న వారిని ఆదరిస్తానని చెప్పాడు. మరి నిజంగా కొరింథీ పత్రికలో అపొస్తలుడైన పౌలు అద్భుతమైన రీతిగా ఆ సంఘాన్ని స్థాపించి ఆ సంఘంలో ఉన్న బిడ్డలను ఈరోజు ఆదరించినట్లుగా లేఖనం సెలవిస్తూ ఉంది. అలాగే 94 కీర్తన గ్రంథం 19వ వచనంలో, నా అంతరంగమందు విచారములన్నీ హెచ్చుగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలగజేసి ఉన్నావని ఈ వాక్యం సెలవిస్తూ ఉంది. 2 కొరింథీ పత్రికలో 7వ అధ్యాయం 6వ వచనంలో, దీనులను ఆదరించే ఎలోహిం తీతు రాక వలన మిమ్మును ఆదరించదరని పౌలు చెబుతా ఉన్నట్టు మాట. అలాగనే యెషయా గ్రంథం 51వ అధ్యాయం 12వ వచనంలో, నేనే మిమ్మును ఓదార్చువాడును, చనిపోయిన నరునికి తృణీక మాత్రుడగు నరునికి ఎందుకు భయపడతారు? ఈ చనిపోయే నరుడు కొరకు మీరు భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. ఇదిగో నేను మిమ్మల్ని ఆదరించినట్లుగా ఒకరిని ఒకరిని ఆదరించబడినట్లుగా ఆదరిస్తానన్నాడు. కనుక ఈ పరిశుద్ధమైన దినం రోజున తల్లిదండ్రులుగా ఏ కుటుంబం అయితే ఉందో ఆ తల్లిదండ్రులుగా కడుపులో పెట్టుకొని దాచుకున్న తల్లి వలె సర్వోన్నతుడు నువ్వు ఏ తప్పు చేసినా, ఆయన ఆజ్ఞల దగ్గర మీరినా, ఎన్ని తప్పులు చేసినా క్షమిస్తానంటున్నాడు ఆయన. ఇక నన్ను ఆయన సన్నిధికి వచ్చి ఒక్కసారన్నా ఆయనను, అయ్యా నీ పాదాల దగ్గర గడుపుతున్నానని ఎవరైతే ఆయనని నాయనా ఆదరించే నాదుడు లేరయ్యా, నువ్వే ఆదరణకర్తని చెప్పేసి ఆయన దగ్గరకు వచ్చి ఆయన పాదాలు మొక్కుతారు. ఈరోజు ఈ రాత్రికాల సమయంలో ఆయన చెప్పే మాట ఏంటంటే, నిన్ను ఆదరిస్తానన్నాడు. కనుక మనమందరం కూడా ఆదరించబడదాం. ఈ పవిత్రమైన దినాన, శ్రేష్టమైన ఈ ప్రారంభ దినాన మనందరం కూడా, సభా దినాన మనందరం ఆదరించబడే వ్యక్తులుగా ఉన్న తండ్రికి మహిమ చెల్లిస్తూ, ఒకరి తల్లి మిమ్మల్ని ఆదరించినట్లుగా నేను ఆదరిస్తున్నాను యావే తండ్రి మనకు సెలవిచ్చాడు కాబట్టి అట్టి కృపా ధన్యత మనందరి మీద ఆయన ఆత్మ కుమ్మరింపును గాక. ఆమేన్. మహాగణుడైన తండ్రి పరిశుద్ధుడా, ఈ కార్యక్రమాన్ని వీక్షించిన బిడ్డలను ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాలన్నీ మీరు దీవించి ఆశీర్వదించి కృపతో నింపుతారని, ఈ పవిత్ర దినాన నీ బిడ్డలను ఆశీర్వదించి కృపతో నింపుతారని మెస్సీ వారి నామం ద్వారా అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, షలోం తెలియపరుస్తున్నానండి. తండ్రి మనందరినీ ఆదరించి వారమంతా కాపాడబడినట్లుగా సహాయం దయచేయను గాక. షలోం అండి.